Hi friends, welcome to my channel. Andhra Pradesh స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుండి పార్వతీపురం మన్యం జిల్లాలోని వన్ స్టాప్ సెంటర్లోని పని చేయటానికి మిషన్ శక్తి డిపార్ట్మెంట్ నుండి కాంట్రాక్ట్ బేస్ పద్ధతిలోని కాంట్రాక్ట్ బేస్ పద్ధతిలోని పది రకాల ఉద్యోగాలను విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, వయస్సు ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలనేసి కోరుతున్నారు. ఎటువంటి రాత పరీక్ష లేకుండా మెరిట్ మార్కులు ఆధారంగా ఎంపిక చేసి ఉద్యోగాలు ఇస్తామనేసి అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, నోటిఫికేషన్ పూర్తి వివరాలు చూసి వెంటనే దరఖాస్తు చేసుకోవాలనేసి అయితే అంటున్నారు. పోస్టులకు సంబంధించి వివరాలు, అదేవిధంగా అర్హతలు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సెక్యూరిటీ గార్డ్స్, నైట్ గార్డ్స్ పదవ తరగతి అర్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలనేసి అంటున్నారు. అదేవిధంగా మల్టీపర్పస్ స్టాఫ్ కావాలనేసి అంటున్నారు. పదవ తరగతి అర్హత కలిగిన మహిళలు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలనేసి అంటున్నారు. ఆఫీస్ అసిస్టెంట్ కంప్యూటర్ టైపర్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఏదైనా గుర్తింపు పొందిన సంస్థ నుండి రెండు సంవత్సరాలు కంప్యూటర్ నేర్చుకున్నట్టు సర్టిఫికేట్ అనేది ఉన్న వారు కంపల్సరిగా ఈ దరఖాస్తు అనేది పెట్టుకోండి అనేసి అంటున్నారు ఈ పోస్టుకు సంబంధించి. అదేవిధంగా పారామెడికల్ పర్సనల్ ఈ విభాగంలోని అర్హత కలిగిన వారు అప్లై చేసుకోవడానికి, జాబ్ అప్లై చేసుకోవడానికి మహిళలు అభ్యర్థులు కావాలనేసి అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా వయస్సు చూసుకున్నట్టయితే ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాలు ఉండాలనేసి అంటున్నారు. దరఖాస్తు లాస్ట్ డేట్ మనం చూసుకున్నట్టయితే సెప్టెంబర్ పన్నెండవ తేదీలోగా సంబంధించిన డిపార్ట్మెంటుల్లోని దరఖాస్తులు అనేది సబ్మిట్ చేయాలనేసి అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం పూర్తిగా చూసుకున్నట్టయితే పార్వతీపురం మన్యం జిల్లాలోని సంబంధిత డిపార్ట్మెంటుల్లోని ఈ యొక్క దరఖాస్తులు అనేది మీరు చేసుకోవాలనేసి అంటున్నారు. పన్నెండవ తారీఖు తర్వాత దరఖాస్తులు అనేది తీసుకోబడవనేసి అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లాలోని ఉండే అభ్యర్థులు, అదేవిధంగా మహిళలు కంపల్సరిగా ఈ యొక్క కాంట్రాక్ట్ బేస్ పోస్టులను అయితే మీరు దరఖాస్తులు అయితే పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనేది మనకి అప్డేట్ అనేది రావడం జరిగింది. సరికొత్త అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Bye friends, have a nice day అందరికీ.